హాయ్ అండి, ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. వీడియో చూసే ముందు ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆలో పెట్టేసేయండి.
ఒక గిన్నెలో ఒక పెద్ద గ్లాస్ నిండా అలసంద బ్యాళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నీళ్ళు వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగే ముందు ఈ బ్యాళ్ళలో ఏమన్నా పలుకులు అలాంటివి ఏమన్నా ఉంటే చూసుకొని వేసుకోండి. ఇలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్ళు వేసి మినిమం సిక్స్ అవర్స్ అయితే నానబెట్టండి. మీరు మార్నింగ్ చేసుకోవాలంటే చీకట్లో లేదంటే ముందు రోజు నైట్ నానబెట్టండి. ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెడితే సరిపోతుంది. మంచిగా ఇలా నానిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ నీళ్ళు పక్కకు తీసేసి మళ్ళీ ఒకసారి వాటర్తో కడిగేసుకొని ఒక బొక్కల గిన్నెలో వేసి నీళ్ళంతా కారిపోయిన తర్వాత వీటిని ఒక క్లాత్ పైన వేసి పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు ఇంచుల వరకు అల్లం ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటిని పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ పలుకు పలుకుగా ఉండకూడదు, కాస్త మెత్తగా కాస్త పలుకు పలుకుగా ఉండాలి. ఇందులో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసి వడ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. నేను ఎట్లా చేస్తానంటే మామూలుగా ఆయిల్ది పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ది, దానిపైన చేస్తాను. లేదంటే ఇలా టీ స్ట్రైనర్ పైన ఇట్లా వడలాగా ఒత్తేసుకొని చేస్తాను. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోండి. కొత్తగా చేసేవాళ్ళు, వంట రాని వాళ్ళు అయితే టీ టీ స్ట్రైనర్ పైన చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలా అయితే బాగా వస్తాయి పర్ఫెక్ట్గా. చూడండి ఎంత క్రంచీగా భలే వచ్చాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చికెన్ కర్రీలో కానీ ఆనియన్ చట్నీలో కానీ వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ అలసంద వడలు, చికెన్ కర్రీ, అలాగే అలసంద వడలకి ఆనియన్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. కానీ నా ఫేవరెట్ వచ్చేసి chicken curry with crunchy crunchy అలసంద వడ. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata, bye bye.